కష్టం విలువ తెలిసినవాడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడు. బాధ్యత తెలిసినవాడు ఎవరినీ బాధ పెట్టడు. సాధ్యమైతే ఇతరులు ఎదగడానికి సహాయం చేయండి. అంతేకాని నోటికొచ్చింది మాట్లాడి వాళ్ళ అభివృద్ధి ఆపేయకండి. కర్పూరం చూడ్డానికి తెల్లగా ఉంటుంది, ఒంటికి రాసుకుంటే చల్లగా ఉంటుంది. కానీ నిప్పుతో అంటిస్తే సెగలు కక్కుతుంది. అలాగే మనిషి కూడా ఎంత సాత్విక గుణం కలిగి ఉన్నవారైనా గుండెల్లో మంటలు రేగనంత వరకే ఓర్పుగా ఉంటాడు. మంటలు పుట్టిన మరుక్షణం తనలోని మరో మనిషి దర్శనమిస్తాడు. కాలం రేపటి గురించి ఆలోచించేవాడికి పరీక్ష మాత్రమే పెడుతుంది. కానీ ఈరోజు గడిస్తే చాలు అనుకునేవాడికి మాత్రం తన విలువ తెలిసేలా చేస్తుంది.